Welcome to RUNTV Telugu. నేను మీ ప్రణీత్. అన్నమయ్య జిల్లా madanapalle అయితే ఉన్నాం. ఇక్కడైతే thambalapalle నియోజకవర్గంలో kurabalakota మండలంలో ఒక accident అయితే జరిగింది. ఇంతకు accident ఎలా చోటు చేసుకుంది అనేది డైరెక్ట్ గా dsp గారు వచ్చి ప్రభుత్వ ఆసుపత్రిలో అయితే ఉన్నారు. సార్ గారితో మనము మాట్లాడదాం. సార్, ప్రస్తుతం accident అయితే జరిగింది సార్, ఎందువల్ల జరిగింది సార్ అది?
ఎవరైతే ఇటు సైడ్ ట్రక్ ఏదైతే ఉందో ట్రక్ కంప్లీట్గా ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చి హిట్ చేయడం జరిగింది. ఒకసారి మనం సీన్ కూడా చూసినట్టయితే కంప్లీట్ ట్రక్ కూడా ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్ళి ఏదైతే వీళ్ళ టెంపో ట్రావెలర్ ఉందో దానికి గుద్దడం జరిగింది. సో దాంట్లో మొత్తం 14 passengers including driver travel చేస్తుంటే ఒక ముగ్గురు ఇప్పుడు ఇక్కడ మన madanapalle హాస్పిటల్లో అండర్ గోయింగ్ ట్రీట్మెంట్ అండ్ ఇప్పుడు అందరూ సేఫ్గా ఉన్నారు. ఇంకొక 8 మంది బెంగళూరుకి రెఫర్ జరగడం జరిగింది. ఇంకొకరికి ఇంజురీస్ లేవు, ముగ్గురు డిసీజ్డ్ ఇందులో.
సార్, ఏ టైంలో ఇది జరిగింది సార్ accident అనేది?
మార్నింగ్ 6 to 6:30 ఆ మధ్యలో, మోస్ట్ ప్రాబ్లీ 6:15 to 6:05 మధ్యలో జరిగింది ఇది ఇన్సిడెంట్.
సార్, ఇంతకీ ఎక్కడి నుంచి వస్తున్నట్టు సార్ వాళ్ళు?
వీళ్ళు ఎర్లీ మార్నింగ్ 3 o'clockకి తిరుమల నుంచి బయలుదేరారు. నిన్న ఈవినింగ్ దర్శనం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఎర్లీ మార్నింగ్ 3 o'clockకి బయలుదేరడం జరిగింది. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చే లోపల 6 ఆ టైం అయింది. 6 6:15 మధ్యలో ఇన్సిడెంట్ అనేది జరిగింది.
సార్, ఎంతమంది గాయపడ్డారు సార్ మొత్తం?
గాయపడిన వాళ్ళు మొత్తము 3 డిసీజ్డ్, ఇందులో 8 మెంబర్స్ రెఫర్డ్. ఇంకా ఇక్కడ ముగ్గురు అండర్ గోయింగ్ ట్రీట్మెంట్ మన Madanapalle hospital and they are out of danger. ఒకరికి ఇంజురీస్ లేవు.
సార్, వీళ్ళంతా ఒకే కుటుంబానికి చెందిన వారా లేకపోతే?
వీళ్ళందరూ కూడా 3 ఫ్యామిలీస్ కి చెందిన వాళ్ళు. సో వీళ్ళందరూ అక్కడ ఏదైతే ఉందో రెంట్కి వెహికల్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత తిరుమలకు వచ్చారు. సో ఎవరైతే వెహికల్ డ్రైవర్ ఉన్నాడో ఆయనే ఓనర్ కమ్ డ్రైవర్ కూడా. సో ఆయన ఇప్పుడు రెఫర్ టు బెంగళూరు.
సార్, మొత్తానికి చూసుకున్నట్లయితే ఈ యాక్సిడెంట్స్ అయితే చాలా మటుకు టూరిస్ట్ వల్లే జరుగుతుంది సార్. ఎందుకు ఇలా జరుగుతుంది అంటారు సార్?
ఇది ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఎర్లీ మార్నింగ్ 6:15కి అయింది కాబట్టి ఆ ముందు రోజు దర్శనం అయిపోయినాక కూడా డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ప్రాపర్గా రెస్ట్ తీసుకోవడం జరిగింది. బట్ ఆ టైంకి ఈ ఆపోజిట్ వెహికల్స్ నిర్లక్ష్యంగా ఉండొచ్చు, దానివల్ల వచ్చేసి అది హిట్ చేయడం జరిగింది.
సార్, ముఖ్యంగా సార్, ఈ వెహికల్ అయితే హిట్ చేసి వెళ్ళిపోయిన వెహికల్ మనకి ఏమన్నా ఐడెంటిఫై అయిందా సార్?
ఇప్పుడు డెఫినెట్ గా మేము కదిరి ఎర్రదొడ్డి గంగమ్మ టెంపుల్ దగ్గర ఉన్న టోల్ ప్లాజా కూడా అక్కడ ఈ టైంలో లైక్ అక్కడ నుంచి ఒక 1 hour 1.5 hour back ఏదైతే వెహికల్స్ పాస్ అయినాయో అవన్నీ డీటెయిల్స్ తీసుకొని వెరిఫై చేస్తున్నాము. అదే విధంగా ములకల చెరువులో కావచ్చు, లేకపోతే మన madanapalle లో కావచ్చు, అక్కడ కూడా సీసీ కెమెరాలు పరిశీలిస్తున్నాము. దాంతోపాటు నెక్స్ట్ ఉన్న పుంగనూరు దగ్గర కూడా వెరిఫై చేస్తున్నాం. సో ఇవన్నీ కూడా మనకి ఎగ్జాక్ట్ టైం పీరియడ్ ఏవి మ్యాచ్ అయితే అవన్నీ చూసుకున్న తర్వాత ట్రేస్ అవుట్ చేయడం జరుగుతుంది.
సార్ లాస్ట్గా సార్, ఇప్పుడైతే హైవే అయితే బాగా ఉంది సార్. రోడ్లో ప్రయాణికులు కానీ పెద్ద పెద్ద హెవీ లోడ్ వెహికల్స్ కానీ చాలా వేగంగా వస్తున్నాయి. దీన్ని police అధికారులు ఎలా అవగమిస్తారు సార్?
సో డెఫినెట్గా ఎక్కడైతే కొంచెం ఈ కర్వ్స్ ఉంటాయో అట్లాంటి దగ్గర మనం వార్నింగ్ సైన్స్ పెట్టడం కూడా జరిగింది. మెయిన్ ఎక్కడైతే స్పీడ్ వచ్చే ఛాన్సులు ఉన్నాయో అక్కడ కూడా మన స్పీడ్ బ్రేకర్స్ కూడా పెట్టడం జరిగింది. అక్కడక్కడ మీరు చూసుకున్నట్టయితే బ్యారికేడ్స్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. సో డెఫినెట్గా ఎవరైతే నైట్ టైం ట్రావెల్ చేస్తున్నారో ఈ హెవీ ట్రక్స్ కావచ్చు అవన్నీ కూడా గమనించుకొని డెఫినెట్గా ఎంతైతే పర్మిసిబుల్ లిమిట్ స్పీడ్ ఉందో దాంట్లోనే రావాలి. సో దీనికోసం అయితే మనం డెఫినెట్గా ఎక్కడెక్కడ వెహికల్ చెకింగ్ పెడుతున్నాము, కంప్లీట్గా స్పెషల్ డ్రైవ్స్ పెడుతున్నాము. సో ఇవన్నీ కూడా దీంట్లో భాగమే. ఇవన్నీ కూడా ఈ యాక్సిడెంట్స్ కంట్రోల్ చేయడానికి మేము తీసుకుంటున్న చర్యలు.
సార్ ఇప్పుడు ప్రస్తుతానికైతే accident జరిగింది. accident జరిగిన చోట మీ పెట్రోలింగ్ వాళ్ళు కానీ లేకపోతే అంబులెన్స్ సర్వీసెస్ కానీ ఫాస్ట్ గా రీచ్ అయ్యా, లేదంటే అక్కడ ఉన్న వాళ్ళు ఎవరన్నా చెప్పారా సార్?
లేదు లేదు, ఇమీడియట్ గా కూడా మనకి ఏదైతే ఉందో ఒక I witness కూడా ఉన్నాడు. మనకు వన్స్ ఇన్ఫర్మేషన్ రాగానే కూడా మన లోకల్ police కన్సర్న్డ్ ఏవైతే ప్యాట్రోల్స్ ఉంటాయో అవి అక్కడికి రావడం జరిగింది. ఇమీడియట్ గా ఎవరైతే ఉన్నారో అక్కడ సీన్ లో ఇంజూర్డ్ గానీ ఎవరైతే ఉన్నారో మనకు ఫస్ట్ ఇమీడియట్ గా ఏం చేయాలి, సీన్ కి వచ్చిన తర్వాత ఎవరైతే నీడీ ఉన్నారో లేకపోతే ఇంజూర్డ్ ఉన్నారో వాళ్ళని hospital షిఫ్ట్ చేయడం. సో ఇమీడియట్ గా మనకి రెస్పాండ్ రాగానే కూడా మన police డిపార్ట్మెంట్ అంబులెన్స్ సర్వీసులు కావచ్చు ఇమీడియట్ గా దీన్ని వాళ్ళని ఎవరైతే ఉన్నారో hospital కి తరలించడం కూడా జరిగిందండి. Thank you.
sir ముఖ్యంగా సార్ Accident జరిగేటప్పుడు విక్టిమ్స్ కానీ పక్కన ఎవరన్నా చూసిన వాళ్ళు చెప్పాలంటే ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ మీద ఏమన్నా కేసు అవుతుందని, ఇది జరగదు అన్నట్టు మా రన్ టీవీ వాళ్ళకి ఏమన్నా చెప్తారా సార్?
డెఫినెట్ గా కొంతమంది ఏమనుకుంటారంటే లేదా ఇట్లాంటి ఏదైనా అయినప్పుడు మేము ఇన్ఫర్మేషన్ ఇస్తే మళ్ళీ మేము విట్నెస్లుగా ఉండాలేమో, మా మీద ఏదైతే అవుతుంది అనుకుంటారు. బట్ అది కాదు. దీనికోసమే ఒక పాలసీ అనేది కూడా ఉంటుంది, గుడ్ సమారిటీ అని చెప్పేసి ఒక పాలసీ ఉంటుంది. దాన్ని బట్టి ఏంటంటే ఇట్లాంటిది ఏదైనా ఇన్ఫర్మేషన్ అయినా ఇచ్చినా కానీ వాళ్ళని అప్రిషియేట్ చేయడం జరుగుతుంది కానీ అంతేగాని వాళ్ళని విట్నెస్లో పెట్టాలనేది అయితే కాదు. డెఫినెట్గా ఇట్లాంటిది ఏదైనా అయినప్పుడు ప్రజలు కూడా డెఫినెట్గా వాళ్ళ కోసం హెల్ప్ చేసేకి ముందు ఉండాలి. కాబట్టి డెఫినెట్గా ఇట్లాంటివి ఉన్నప్పుడు ఇమీడియట్గా police డిపార్ట్మెంట్ కావచ్చు, అంబులెన్స్ మాత్రం డెఫినెట్గా తెలియజేయాలి. అప్పుడే మనం ఏదైతే ఉంటారో ప్రాణాలు కాపాడడంలో కూడా అవుతాం. డెఫినెట్గా ఇది అందరూ ప్రజలు తెలుసుకోవాలి. డెఫినెట్గా దాని తగ్గట్టుగానే రెస్పాండ్ అవ్వాలి కూడా.
Sir ప్రస్తుతం అయితే మనము ప్రమాదం జరిగిన క్షతగాత్రుల దగ్గర అయితే ఉన్నాము.
Thank you.
ఎలా జరిగింది, ఏం జరిగింది అని ఆయన మాటలు. సార్ నమస్తే సార్.
సార్ మేము తిరుమలకి పోయింటిమే. తిరుమల చూసుకొని రాత్రి 3 గంటలకు అక్కడ ఇడిసమే, 6 గంటలకు ఇక్కడ వస్తామే. అక్కడ ఎవరో లారీ వాడు వచ్చి రాంగ్ సైడ్ వచ్చేసి కొట్టుకొని వెళ్ళిపోయా.
సార్ మీ పేరు సార్?
రామచంద్రప్ప.
ఎక్కడి నుంచి వస్తారు మీరు? ఎక్కడ సార్ వాస్తవంలో?
మేము బాగేపల్లి, కర్ణాటక బాగేపల్లి.
బాగేపల్లి. సార్ అంటే ముఖ్యంగా మీరు తిరుమలకి మీ కుటుంబ సభ్యులతోనే వెళ్ళారా లేకపోతే?
సార్ మా కుటుంబం ఇంకా 2 కుటుంబాలు, మా ఫ్రెండ్స్ కుటుంబాలు, 3 కుటుంబాలతో పోయింది. టోటల్గా 14 మంది.
సార్ 3 గంటలకు బయలుదేరారని చెప్తున్నారు అక్కడ.
ఎక్కడన్నా ఆపి టీ తాగి వచ్చారా లేకపోతే ఒకేసారి డైరెక్ట్ గా వచ్చేసారా?
లేదు సార్, ఓకే సార్ వచ్చేసి.
అంటే ఎక్కడైతే ఆపలేదు?
ఇక్కడ ఆపలేదు.
మీ కుటుంబ సభ్యులకి ఎవరికన్నా ఏమన్నా అయిందా సార్?
సార్, ఒకరు ఎక్స్పైర్డ్ అయినారంట.
ఎవరు సార్ ఇంతకీ?
మా కోడలు.
సార్, మీకు కూడా తలకంత గాయం జరిగింది, డాక్టర్ వాళ్ళు ఏం చెప్పారు సార్?
ఏం పర్వాలే అని చెప్పారు.
ఏదైనా స్కానింగ్ ఏమని చెప్పారా? లేకపోతే
ఏం స్కానింగ్ ఏం వద్దు, ఊరికే సింపుల్గా గాయమైంది, ఏం వద్దు, ఒక 6 కుట్లు పడి ఉన్నాయి, ఏం పర్వాలేదు అని చెప్పారు.
మిగతా వాళ్ళని సార్?
మిగతా వాళ్ళు సీరియస్ ఉండే వాళ్ళు బెంగళూరుకు పోయినారు.
ఇప్పుడు ఘటన జరిగిన వెంటనే అంబులెన్స్ కానీ police వారు కానీ వెంటనే వచ్చారా? మీకు సహాయం చేసింది ఎవరు సార్ అక్కడ?
అదే police వ్యాన్ వచ్చి సార్, ఎవరో అక్కడ ప్రజలు ఫోన్ చేసి పిలిపించి వచ్చి అంబులెన్స్ వచ్చి ఎత్తుకొని వచ్చారు.
ఇప్పుడైతే police వ్యవస్థలో dsp గారు అయితే మన దగ్గరకు వచ్చారు, మీతో మాట్లాడారు.
వచ్చారు.
ఇంతకేం చెప్పారు సార్? సార్
ఏం చెప్పలే, ఎలా జరిగా ఏమైనా సార్ ఇట్లా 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 అని చెప్తే అంతే వెళ్ళిపోయారు.
అంటే ఎలా జరిగిందని మిమ్మల్ని అడిగి వెళ్ళాడు అంతే. ఏమైనా భరోసా ఏమైనా ఇచ్చారా?
ఏం భరోసా మీరు.
ఇప్పుడైతే ప్రజెంట్ చూసుకున్నట్లయితే మీరు చాలా మంది ఇక్కడైతే జాయిన్ అయినారు హాస్పిటల్లో ఇబ్బంది పడి. మీకు మీ కుటుంబ సభ్యులకి గవర్నమెంట్ ఏదన్నా ఇబ్బంది కాకుండా చేస్తుందా సార్?
ఏమో సార్ తెలియదే.
సరే సార్. అంటే డ్రైవర్ విషయంలో చూసుకున్నట్లయితే ముందు మీరు వెళ్ళినప్పుడు బాగానే డ్రైవ్ చేశాడా సార్?
బాగా డ్రైవర్ నెంబర్ 1 డ్రైవర్, వచ్చేటప్పుడు కూడా నెంబర్ 1 డ్రైవర్.
మళ్ళీ వచ్చేటప్పుడు కూడా అంటే ఇంతకు మీకు accident జరిగిందని ఎలా తెలిసింది సార్?
ఇక్కడ పడితేనే తెలుసు అంతే.
అంటే నిద్రపోతున్నారా సార్ అంతా?
నిద్రపోతున్నాను.
సరే సార్, thank you sir. గాయపడిన కుటుంబ సభ్యులతో అయితే మాట్లాడదాము. ఒక మహిళ అయితే ఉన్నారు. ఇంతకు ఏం జరిగింది, ఎలా జరిగిందని ఆమెతో కూర్చొని మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే.
మా మీ పేరుమా?
కళావతి.
ఎక్కడి నుంచి వస్తున్నారు మా మీరు?
తిరుపతికి.
తిరుపతికి వెళ్ళి వస్తున్నారమ్మా. ఎలా జరిగింది మా ఇంతకీ ఘటన?
దర్శనం చేసుకొని వస్తా అంటే ఒక పిల్లోడు కొత్తకోట పిల్లోడు బిర్యానీ కొత్తకోట ఉండే, ఆ పిల్లోడిని తోడుకొని పోయింటిమి. ఆ పిల్లోడిని అక్కడ వల్లూరులో వదిలేసి కొత్తకోటలో పోదామని ఇట్లా వస్తాంటిమి. అది అందరూ నిద్ర మంకలో ఉన్నాము.
ఇంతకు ఎంతమంది ఉన్నారు మా మొత్తము?
మేము 15 జనము.
15 మంది. మీరు వెళ్ళి వచ్చారు కదమ్మా, వెళ్ళి వచ్చేటప్పుడు కూడా అలా ఏమైనా డ్రైవింగ్ బాగానే ఉండిందా లేకపోతే వచ్చేటప్పుడు ఇప్పుడు డ్రైవర్ నిర్లక్ష్యం అంటారా లేకపోతే రోడ్డు నిర్లక్ష్యం?
డ్రైవర్ బాగానే చేస్తారు, ఏం లేదు, అట్లా ఏం లేదు.
ఇప్పుడు ఎంతమంది గాయపడ్డారమ్మా?
11 జనం,
11 జనం. ఇప్పుడు ముగ్గురు అయితే చనిపోయారు. వాళ్ళు ఎవరైనా మీ కుటుంబ సభ్యులు ఉన్నారమ్మా?
ముగ్గురు చనిపోయారు. కోడాలు,
కోడలు అంటే సొంత కోడలమ్మా?
సొంత కోడాలు.
ఏం పేరమ్మా?
శ్రావణి.
అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత చనిపోయారా లేకపోతే అక్కడే చనిపోయారమ్మా?
అక్కడే అక్కడే స్పాట్.
బయట సమాచారం ప్రకారం అయితే చిన్నపిల్లలు కూడా ఉన్నారని చెప్పారు.
చిన్న పిల్లోడు, ఒక పిల్లోడు బాగున్నాడు.
వాళ్ళు ఎట్టున్నారమ్మా? బాగానే ఉన్నారు. ఆ పిల్లలు ఎవరమ్మా?
ఆ పిల్లాడు మా కోడాలు వాళ్ళ అక్క కొడుకు.
అక్క కొడుకు.
అక్క కొడుకే.
మొత్తం మీరంతా ఒక్క కుటుంబానికి సంబంధించిన వారమ్మా లేదా ఎట్లమ్మా?
ఒక కాదు, 3 ఫ్యామిలీలు, ముగ్గురు వేరే వేరే సపరేట్ ఫ్రెండ్స్.
తిరుమల నుంచి తిరిగి వస్తున్న ట్రీటీ వెహికల్ ప్రమాదానికి గురి అయిన వెహికల్లో ఈ అన్న కూడా ఉన్నారు. ఇంతకు అక్కడ ఏం జరిగిందని అన్న మాటల్లో విందాము. అన్న, మీ పేరునా?
సార్ మా పేరు అశోక్.
మీరు ఆ బండిలో ఉన్నారన్న?
మేము ఉన్నాము.
మీకు ఒక గాయం కూడా తగలలేదా?
మేము డ్రైవర్ పక్కలో లెఫ్ట్ సైడ్ కూర్చోంటాం కింద.
అన్న. అన్న.
3 o'clockకి కొండపైన ఇడుస్తామే. ఇక్కడ వచ్చేపటికి 6, 6:10 అయిండే. అందరూ నిద్రలో ఉంటుంది. ఒక 6కి మెలకువ నాకు లేస్తే ఫుల్ పనుకోనింది. కూర్చొని చూస్తానట్లే మళ్ళీ అడ్రస్ తెలియదు డ్రైవర్కి.
అన్న.
ఎవరినో వేరే వాళ్ళని అడుగుతుంది అడ్రస్, వాళ్ళు చెప్పరు అడ్రస్. కరెక్ట్గా పోతుంది. మళ్ళీ నేను అట్లే కూర్చొని అట్లే పనుకుంటే, పనుకున్న తర్వాత 5 minutesకి సౌండ్ వచ్చా, పాట్ మనీ సౌండ్ వచ్చా. లేచి చూస్తే అంతా ఓపెన్, టాప్ అంతా ఓపెన్. మళ్ళీ అందరినీ లేపిస్తే డ్రైవర్ పక్కలోనే ఉంది కదా, డ్రైవర్ని ఎత్తితే ఇట్లా ఎవరు చుట్టుపక్కల ఉండే వాళ్ళంతా కూస్తే ఎవరు హెల్ప్ రాలేదు. మళ్ళీ అందరినీ ఒక్కొక్కరిని ఒక్కొక్కరినే తీస్తుంది. నేను
ఇప్పుడు మీరు పడుకొని ఉంటే మీకు కూడా ఏమన్నా అయిండేదన్న?
ఏమో చెప్పలేము.
అంటే ఇప్పుడు
లెఫ్ట్లో ఏమీ డ్యామేజ్ కాలే,
ఇప్పుడైతే మీ భార్య అయితే చనిపోయారని చెప్తున్నారు.
భార్య చనిపోయినారు.
ఇంకా ఎవరన్నా, ఇంకెవరు చనిపోయారు?
ఇంక మళ్ళీ మా ఫ్రెండ్ నరసింహారెడ్డి అని వాళ్ళ కొడుకు, పెద్ద కొడుకు చనిపోయినాడు.
ఇంకోరన్నా?
మళ్ళీ ఇంకొకరు శివప్ప కొడుకు అని చరణ్ అని పిల్లాడు ఒకటి చనిపోయినాడు.
అంటే మొత్తానికి ఇద్దరు చిన్నపిల్లలు, అలాగే మీ భార్య చనిపోయారు.
ముగ్గురు అంటే 10th అయిపోయింది, ఇప్పుడు ఫస్ట్ వీక్ జాయిన్ అయినారు.